ಈ ರೋಜು ಪದಮನೇರು That's i'll sí. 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 పెద్దలు మండల సభ్య తరఫున స్వాగతం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా స్వాగతం గణేష్ గారు మండల ప్రధాన కార్యదర్శి గారు స్వాగతం జగదీష్ నాయుడు గారు నిరాశులు స్వాగతం అలాగే రామచంద్ర నాయుడు క్లస్టర్ ఇన్చార్జి గారికి స్వాగతం మహేష్ రెడ్డి ఎక్స్ ఆత్మా చైర్మన్ గారికి స్వాగతం బాలాజీ నాయుడు గారు ఎక్స్ హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు అలాగే శ్రీ గౌరవ వెంకటరత్నం గారు ఎక్స్ జెడ్పీ గారు శ్రీ రామ్మూర్తి నాయుడు గారు డిస్టిక్ వాణిజ్య విభాగం గారు పెద్ద యూనిట్ ఇన్చార్జి గారు కె అమర్నాథ్ రెడ్డి గారు వెంకటమోహన్ రెడ్డి గారు తెలుగు యువత అధ్యక్షులు సదంత్రబాబు నియోజకవర్గ मैं तुझे इसको समझता हूँ, है ना? వెలుగులో ఏదన్నా ఇప్పటి ఇబ్బందులు ఉంటాయినా లేదో అనగా తీసుకురావచ్చు ఈరోజు ఉన్నటువంటి మండల మహిళ సమాఖ్య అధ్యక్షురాలు అదేవిధంగా ఎంపీడీ గారు కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ వేదికపై ఉన్నారు వారందరికీ పేరు ముఖ్యంగా మండలం నలుమూల నుంచి ఇచ్చేసినటువంటి మహిళా సోదరి మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం పత్రికా నమస్కారం ఇప్పుడే చాలా మంది ఈ పొదుపు సంఘాల గురించి మహిళల అభివృద్ధి గురించి ఏ రకంగా ప్రోత్సహం చేస్తున్నాయనే దానిపైన మాట్లాడడం జరిగింది నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఈ సమావేశంలో మీ దృష్టి గుర్తించినటువంటి ఏకైక నాయకుడు ఈ యొక్క మహిళలు ఈరోజు ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణమైనటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆయన ఆస్తిలో మహిళలు కూడా సమాహం కల్పించాలని ఆ రోజు మొట్టమొదటిగా రాజకీయంగా మహిళలు కూడా ముందుకు రావాలని మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి వేదికల పైన చోటు కల్పించింది తెలిసిన అమ్మగారు తారక రామారావు గారు ఆ తర్వాత ఆయన జాడల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లాల విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక దూర దృష్టితో ఏర్పాటు చేసి పొదుపు అలవాటు చేసి డాక్టర్ సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా డాక్టర్ సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు నేను మొదటి శాసనసభ్యుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను శాసనసభ్యుడు అయిన మొట్టమొదటిసారి ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా డాక్టర్ సంఘాలు ఏర్పాటు చేసి మహిళల్లో కోట్ల రూపాయల నిధులు బ్యాంకులు నేరుగా ఈరోజు మేం బ్యాంకు వెళ్ళి అయినా మా కప్పేమంటే మీ దగ్గర ఏముంది ఏం తాకెట్ పెట్టవో మమ్మల్ని అడుగుతారు ఈరోజు దాదాపు ఏడున్నర కోట్లు అంటే ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది కోట్ల పైన ఏ తాకట్టు లేకుండా రుణాలు మీకు అందిస్తా ఉన్నారంటే ఈరోజు ఇంతగా మీరు ఎదిగారంటే రోజు పొదుపు అలవాటు ఏదైతే మీకు చేసి ఐదు రూపాయలు పొదుపుతో మొదలైనటువంటి ఈ యొక్క సంఘాలు ఇంత ఎక్కువ ఏంటి ఒక సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఏ తాకట్టు లేకుండా డైరెక్ట్ మీకు రుణాలు అందించే కార్యక్రమం ఈ రోజు జరిగిందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆయన దూర దృష్టి దీనికి ప్రధానమైనటువంటి కారణం అందించే సందర్భంగా ఒకసారి మీ దృష్టి చేస్తా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులు వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా మంది ముఖ్యమంత్రులు మీరు చూశారు అయితే ఒక ప్రభుత్వం చేసినటువంటి పనులు ఇంకో ప్రభుత్వం కొనసాగించలేదు చాలా పనులు ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని కొనసాగించలేదు కానీ ఒక మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కొనసాగించకపోతే తీవ్రమైనటువంటి నష్టం ప్రజాగ్రహం కలుగుతుంది అనేటువంటి ఆలోచనతోనే మహిళలు ఈ రోజు టచ్ చేసేటువంటి ధైర్యం ఏ ప్రభుత్వాలకు రాలేదని చెప్పి దృష్టి చేస్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఈ రోజు నేను వేదిక ఈ రోజు మేము ఎన్టీఆర్ రామారావు గురించి మాట్లాడుతున్నాం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నాం ప్రభుత్వంలో అధికారంలో ఉండే ప్రజలు మేలు చేసే కార్యక్రమాలు లేదు అయితే ఈ రోజు ఏదైతే బ్యాంకులు మీకు ఇంత పెద్ద ఎత్తున రుణాలు ఇస్తున్నారో ఆ రుణాల్లో తిరిగి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం తిరిగి మీరు కడతా ఉన్నారు కాబట్టి మీ కాళ్ళు బ్యాంకులు వస్తున్నాయి ఈరోజు ఏదో ప్రభుత్వంలో మేము ఇన్ని ఇంటి కోట్లు మేము ఇస్తా ఉండే అదేదో మా గొప్ప ఏ ప్రభుత్వంలో ఏ నాయకుడు కూడా చేసే పరిస్థితి లేదు ఆ గొప్ప ఆ క్రెడిట్ మొత్తం కూడా మహిళలు మీరు నిజాయితీగా కడతా ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ కాళ్ళు బ్యాంకులు వస్తా ఉన్నాయి ప్రయత్నం చేస్తా ఉన్నాయని సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా మీరు ఇదే రకంగా ఏదైతే ఈ చేస్తా ఉన్నారో ఇదే రకంగా మీరు కొనసాగిస్తా పోతే ఇంకా ముందు కలగడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అధికారంలో ఉందో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళలు మన అందరూ కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు మొత్తం చాలా మంది యాభై అరవై సంవత్సరాలు దాటినా ఇంకా ఊదులు కుట్టుంటాయి కానీ ఇప్పుడుండే జోడికి ఊదురు పొగలు గుర్తుంటాయి అని నేనైతే అనుకోవడం ఆ రోజు పోతే ఆ కట్టుకుపోయి మంటైతే అది సరిగా ఇంకో ఉంటే ఊదు బీపీఎల్ ఫ్యామిలీ లో ఉండే వాళ్ళందరూ కూడా గ్యాస్ కనెక్షన్ ఆ రోజు ఇచ్చారు అదే దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ ప్రభుత్వంలో దీపం టూ పట్నం జిల్లా మూడు సిలిండర్లు ఉచితంగా అందించే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా కూడా దాన్ని లాంచ్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టి చేస్తా ఉన్నా ఇకపోతే ఇంకా రెండు మూడు కార్యక్రమాలు మీకు చేయవలసింది ఎందుకంటే ఎన్నికలకు ముందు పూర్వ ప్రభుత్వం అధికారం రాకముందే చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ప్రధానంగా ఈ రోజు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఏదైతే తల్లి భవనం అనేటువంటి కార్యక్రమం ద్వారా పదహైదు వేల రూపాయలు ప్రజలు చదువుకునేటువంటి వాళ్ళు ఎంతమంది ప్రజలు ఉంటే వాళ్ళకి అనేటువంటి నిర్ణయం గతంలోనే తీసుకోవడం జరిగింది అది విద్యా సంవత్సరం తర్వాత దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మొన్న కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది దాన్ని కూడా త్వరలోనే అమలు చేసి రాష్ట్రం పూర్తిగా అప్రవాల్ ఉంది ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ మోడీ గారు ಮನ ಪ್ರಾಂತಹಕಿಟ್ಟ ಮೊಟ್ಟ ಮೊದಲು ಪ್ರಭುತ್ವ ಸಾಧಿಸಿ

ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఈ రోజు ఏదైతే ఏపీఐఏసి నుంచి కూడా మీకు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే భూమి ఇవ్వడానికి కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఏవైతే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉందో దాదాపు ఏడున్నర కోట్లు ఈ రోజు ఈ చెక్కుల పంపిణీ మార్చిలో ఇరవై ఎనిమిదిన్నర కోట్లు టార్గెట్ గా పెట్టుకుంటే పూర్తి స్థాయిలో టార్గెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు కాబట్టి మీ కింద కూడా ఎక్కువగా ఏదైతే ఈ రోజు ఇరవై లక్షల వరకు ఒక గ్రూప్

నెరవేర్చుకునే దిశగా మనం ఒక్కొక్కడుగు ముందుకేస్తున్నాం ఆ ప్రయత్నంలో భాగంగా మహిళా సోదరి సోదరికి కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం అది కూడా అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాం ఒకేసారి రెండు నెలల ముందు కూడా అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు నెలలు కూడా మీకు అందించడం జరిగింది ఇంకా సూపర్ సిక్స్ లో మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా రాబో ఆరు నెలల్లో ప్రతి ఒక్కరు కూడా అందరిగా నెరవేర్చడం జరుగుతుంది కావున మన నారా చంద్రబాబు నాయుడు గారు కాలే నెరవేరే విధంగా ఆయన ఆయనతో ఉండాలని మీ అందరూ కూడా ఆశీర్వదించడానికి కోరుకుంటున్నాను అలాగే మన శాసన సభ్యుల గురించి మాట్లాడాలంటే అభివృద్ధి అంటే రెండు సంవత్సరాల అవకాశం వచ్చింది మంత్రి కన్న గారికి అప్పుడే మనం అందరూ చూసాము అభివృద్ధి ఎలా ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాధించినారో మనం అందరూ కూడా చూసాము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కియా కార్ల కంపెనీ కాదు త్రీ కూడా ఎన్నో తెప్పించి రాష్ట్ర అభివృద్ధికి మన నియోజకవర్గ అభివృద్ధి కూడా ఎంతో కృషి చేశారు ఇప్పటి మన ఐదేళ్లలో మన శాసనసభ్యులో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి నిదర్శనం ఇప్పుడు మనం వచ్చిన ఏడు నెలలలో ఎక్కడ చూసినా మన మండలంలో ఏ గ్రామ గ్రామాన్ని కూడా ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఒక సీసీ రోడ్ చేసిన పాపన ముందున్న ప్రభుత్వం మీరు అందరూ కూడా చూసి చూసింటారు ఇప్పుడు మీరు అందరూ చూసే ఉంటారు ఈ ఏడు ఏ గ్రామంలో చూసినా ఎక్కడ చూసినా ఏ రీతిలో అయినా ఖాళీగా ఉంటే సీసీ రోడ్ పడకుండా చెప్పండిగా ఎక్కడైనా ఉంటే సీసీ రోడ్లు బాధ్యులుతున్నాయి మన గ్రామాల్లో చెప్పాలి జరుగుతున్నాయి అన్ని గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ల కార్యక్రమాన్ని నీరు గ్రామంగా అంటే మూడేళ్ళకి ఒకసారి మూడేళ్ళకి ఒకసారి ప్రతి ఊర్లోన ఎక్కడ కూడా ఖాళీ లేకుండా సీసీ రోడ్లు నిర్మించే బాధ్యత అనగా తీసుకున్నారు అలాగే మహిళలుగా బతి ఇప్పించడం జరుగుతుంది ఇంకా అభివృద్ధి గ్రామాలు ఎన్నో ముందుకెళ్లి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి చూశాను అమరావతి నిర్వీర్యం చేసిన ముందటి పరిమాణం చూశాం అమరావతి మహిళలు ఇబ్బందులకు ఎన్నో గురి సంవత్సరాలు సంవత్సరాలుగా దీక్షలు చేసే కఠినమైన హృదయంతో